మార్నింగ్ నుంచి ఇంటి పనులు అయిపోయినాయి కదా ఫ్రెండ్స్. ఇప్పుడు పూజా రూమ్, దీని బ్యాక్ సైడ్ అంతా ఎస్టర్డే క్లీన్ చేశాను. ఇప్పుడు పూజా సామాగ్రి అంతా క్లీన్ చేయాలి. ఒక 3 డేస్ నుంచి ఇంకా పూజ ఏం చేయట్లేదు, ఈ ఇల్లు పెట్టుకున్న దగ్గర నుంచి. ఇంక ఇవన్నీ క్లీన్ చేయాలి. ఇక్కడ కృష్ణయ్య దగ్గర నుంచి బా 3 డేస్ పూజా మందిరం పనుల్లో పడి ఓపెన్ చేయకపోతే చూడండి ఎలా ఉందో. ఇది పూజ సామాగ్రి తోమాలంతా. దానికోసం నేను పీతాంబరం నిమ్మకాయ తీసుకున్నాను. ఒక షాంపూ పెట్టి తోమితే కూడా చాలా ఈజీగా పోతాయి. ఇది ఇప్పుడు నా దగ్గర మీరా షాంపూ లేదు, మీరా షాంపూనే పెట్టి తోమాలి. ఇది ఓన్లీ అది పూజ సామాగ్రి తోముకోవడానికి వేరే పెడతాను. ఇది ఇంకేదైతే క్లీన్ చేయాలి ఫ్రెండ్స్ మొత్తం కూడా. ఇదంతా మన నిర్మాల్యమైన పువ్వులు. ఇంకా కృష్ణయ్యని మొత్తం కూడా కడిగి మొత్తం వాటర్ క్లీనింగ్ చేసేస్తాను, మొత్తం అభిషేకంలా చేసేస్తాను. ఇది చూడండి ఎంత బ్లాక్గా ఉందో. ఇది తోమాక చూపిస్తాను మళ్ళీ. ఇక్కడ చూడొచ్చు ఎంత బాగైందో, నీట్గా పోతుంది వీటితో. చిత్రపటాలన్నీ నీట్గా బొట్లు అవన్నీ తూడ్చేసి పెట్టుకున్నాను. కృష్ణయ్యని శివయ్యని మొత్తం క్లీన్ చేసి పెట్టాను అన్నమాట. మొత్తం క్లీన్ చేశాను. ఇంకా రేపు మార్నింగ్ కల్లా, ఈవినింగే చేద్దాం అనుకున్నాను, ఇంకా టైం సరిపోలేదు. మార్నింగ్ కల్లా మొత్తం మంచిగా క్లీన్గా అయిపోతాయి అన్నీ, అంటే తడి లేకుండా డ్రై అయిపోతాయి. ఇది చూసారా ఎంత బ్లాక్ ఉండే, నిమ్మకాయ పీతాంబరం వేసి తోమని చాలా ఈజీ అయింది. అదే షాంపూ పెట్టి తోమినా కూడా అసలు మనం రుద్దాల్సిన అవసరం లేదు, జస్ట్ అప్లై చేసినా కూడా చాలా నీట్గా పోతుంది. ఆల్రెడీ దాని గురించి ఒక వీడియో కూడా చేస్తున్నాను, మీకు డిస్క్రిప్షన్లో లింక్ అయితే ఇస్తాను. అన్నీ కూడా చక్కగా క్లీన్ అయిపోయినాయి. ప్రతి ఒక్కటి చూడండి ఎంత నీట్గా వచ్చేసిందో. అంటే మనకు శ్రమ తక్కువ అయ్యేలా విధంగా అన్నీ ఇలా వేసాను. కాస్త ఆరాక తిప్పేసి పెడతాను. ఇక్కడ ధూపం వేయడానికి పిడకనైతే కాలుస్తున్నాను. ఇంకా శ్రావణ మాసం ఈవినింగ్ వేస్తే మంచిదని పిడకనైతే కాలుస్తున్నాను.
ఇలా ధూపం వేసినాం అనుకో ఇల్లంతా భలే ఉంటుంది. ఇది జస్ట్ దేవుడి దగ్గర కాదు వేసేది, మొత్తం ఇల్లంతా వేయటానికి. ఇలా పిడక ఇలా అయితేనే కాలుస్తుంది. ఈ పిడక ధూపం చాలా మంచిది, వేసి చూడండి. ఎవరింట్లో చిన్న పిల్లలు ఉన్నా లేదంటే ఇలా ఇల్లంతా వేసి చూడండి, చాలా బాగుంటుంది. ఇలా ఇల్లంతా వేసేస్తున్నాను. ఇలా ఒక్క చోట పెట్టేసాను. ఇంకా అలా ఇల్లంతా వెళ్ళిపోతూ ఉంటుంది. ఇంకా పూజ చేసాను, కిచిడి చేస్తున్నాను. పిల్లలు రాకముందుకే చేద్దాం అనుకున్నాను కానీ వాళ్ళు వచ్చేసారు. ఈరోజు కొంచెం టైమే పట్టింది ఇంకా అవన్నీ చేసుకుని ధూపం వేసుకునేసరికి. బటర్ కిచిడి చేస్తున్నాను ఫ్రెండ్స్. పిల్లలు అసలే ఆకలి మీద ఉన్నారు, ఫాస్ట్ కావాలి. రైస్ ఇక్కడ నానబెట్టుకున్నాను, ఇది మరిగిపోతుంది కిచిడి. చాలా బాగుంటుంది ఫ్రెండ్స్, తప్పకుండా ట్రై చేయండి ఇది.
ఏం చేయాలి ఇప్పుడు?
వీళ్ళు కిచడీ కోసం వెయిటింగ్ అనమాట ట్యూషన్ నుంచి వచ్చాక. ఇక్కడ చూడండి, మొగ్గ విండో దగ్గరకు వచ్చింది, కొమ్మ కింద ఉంటుంది. రేపు మార్నింగ్ ఒకటి బ్లూమ్ అవుతుంది, ఇది పూజకు వాడుకోవచ్చు కదా. ఎంత బాగుంది తెలుసు. ఈ విండో లేకపోతే ఇంకా చాలా ఫ్లవర్స్ కోవేస్తుంది. మా గ్రూప్లో ఇప్పుడే పెట్టారన్నమాట, మణికొండలో అంట పులి తిరుగుతుందంట. నిన్న న్యూస్లో కూడా చెప్పారు, మరి అది ఎంతవరకు నిజమో తెలియదు కానీ అసలు బయటికి వెళ్ళకూడదని చెప్తున్నారు. బయట వ్యూ చూడండి. అలాగే నేను బయట కెమెరా పెడితే ఎక్కడైనా కనిపిస్తుందేమోనని ఇలా తీస్తున్నాను నైట్. ఎంత బాగుందో వ్యూ అయితే, ఈ మొగ్గలు పువ్వులు. నిజమే, నిన్న న్యూస్లో చూశాను, కానీ ఇక్కడ ఈ ఏరియాలో ఉందంటే అదే కొంచెం భయం వేస్తుంది. వేడి వేడిగా కిచిడి రెడీ. రా రిత్విక్. ఇది ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thanks for watching.